హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు పచ్చిమిరపకాయలు తీసుకొచ్చాను అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయలతో ఉప్పు మిరపకాయలు చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసిందే, కానీ నేను కూడా చెప్తున్నాను, నేను చేసే పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి పచ్చిమిరపకాయలు అయితే నేను ఒక కిలో తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టేద్దాం. పచ్చిమిరపకాయని ఇలా తీసుకొని చాకు ఉంటుందిగా, ఇలా ఇలా చీల్చుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. కల్లుప్పు, నేను కల్లుప్పు అయితే ఒక ముక్కాలు కప్పు తీసుకుంటున్నాను. కల్లుప్పు వేస్తే మనకి ఉప్పు మిరపకాయలు అనేవి బాగుంటాయి, అందుకే నేను కల్లుప్పు వాడుతున్నాను. ఇప్పుడు మజ్జిగ నేను పల్చగా చేసుకున్నాను. ఉప్పు అయితే వేసేసేద్దాం. ఇప్పుడు మజ్జిగలో కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మిరపకాయలన్నీ వేసేద్దాం. ఇలా మొత్తం వేసేసి మూత పెట్టేద్దాం. ఇలా ఒక మూడు రోజులు అలానే ఉంచేసేయాలి పక్కన. నేను ఉప్పులో ఊరేసి మిరపకాయలు మూడు రోజులైంది. ఇప్పుడు తీద్దాం వీటిని. చూడండి, నేను మధ్య మధ్యలో అయితే రోజు ఉదయాన్నే ఇలా తిరగేసేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. బాగా కలర్ చేంజ్ అయిపోయి బాగా ఊరాయి కదా, ఇప్పుడు తీసేద్దాం పక్కకి. ఇలా ఎండబెట్టుకోవాలి. నేనైతే నాకైతే ఇంకొక గిన్నెకి కూడా వచ్చినాయి. ఇప్పుడు తీసి వీటిని ఎండలో పెట్టాలి. దాదాపు పది రోజులు ఎండుతాయి. ఎండాక ఎలా ఉంటాయో చెప్తాను, మీకు చూపిస్తాను. ఇవైతే రెండు రోజులు అయిందండి ఎండబెట్టేసి. రెండు రోజులకు కూడా చూడండి ఇంకా నెమ్ముంది. ఇంకా ఫైనల్గా అయితే ఎండాక చూపిస్తాను మీకు బాగా.
చూసారా, ఫైనల్గా అయితే నాకైతే తొమ్మిది రోజులు పట్టింది ఇవి ఎండేసరికి. ఇంకా కూడా కొంచెం నెమ్ముంది చూడు, ఫైనల్గా బాగా ఆరిపోయినాయి. ఇంతేనండి, చాలా సింపుల్. పప్పులో కానీ ఏదన్నా పచ్చడిలో కానీ పెరుగన్నంలో కానీ చాలా బాగుంటాయి ఉప్పు మిరపకాయలు అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.